మానవ జన్మ పుట్టుక లక్ష్యం ఏమిటి? జన్మలు అంటే ఏమిటి? అందులో మానవ జన్మకు గల కారణం ఏమిటి? మొదట మనం జన్మ అంటే ఏమిటో తెలుసుకుందాం. జన్మ అంటే మళ్ళీ పుట్టడం. అంటే చనిపోయిన వాళ్ళు మళ్ళీ పుట్టడమే జన్మ. కానీ తిరిగి మానవ జన్మే వస్తుంది అని మాత్రం చెప్పలేము. ఎందుకంటే మరలా మనం పొందే జన్మ మనం సంపాదించుకున్న జ్ఞానం మీద మాత్రమే ఆధారపడుతుంది. అన్ని జన్మలలోనూ మానవ జన్మ మాత్రమే ఉత్తమోత్తమమైనది. మానవుడు తన జీవిత కాలంలో అనేక కర్మలను చేస్తూ ఉంటాడు. ఆ కర్మలకు ఫలితాలను తప్పక అనుభవించి తీరాలి. వాటినే కర్మ ఫలాలు అంటారు. అనేక జన్మలలో చేసిన కర్మ ఫలాలు ఆ జీవుడితో పాటుగా ప్రయాణిస్తూ ఉంటాయి. అన్ని పుణ్యకర్మల ఫలాలు మాత్రమే పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు దేవలోకాలలో దేవజన్మనెత్తుతాడు. అక్కడ ఆ కర్మ ఫలాల కారణంగా అనేక భోగాలను అనుభవిస్తాడు. అది భోగభూమి కనుక అక్కడ అతడికి ఏ కర్మలు చేసే అధికారం లేదు. అందువలన పరమాత్మను అందుకోవటానికి తగిన కర్మలను ఆచరించే అవకాశం లేదు. తన కర్మఫలాలను అనుసరించి భోగాలను అనుభవించి ఆ కర్మఫలాలు అయిపోగానే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అన్నట్లు ఈ మర్త్యలోకాన్ని మానవలోకాన్ని చేరవలసిందే. మరలా మరలా మానవ జన్మను జంతు జన్మను ఎత్తవలసిందే. ఈ దేవ జన్మలో కేవలం మనోబుద్ధులుంటాయే కానీ కర్మ చేయుటకు సాధనమైన స్థూల శరీరం ఉండదు. కనుక భగవత్ సాక్షాత్కారానికి ఉపయోగపడే జన్మ కాదు ఈ దేవజన్మ. ఇక అన్ని పాపకర్మాల ఫలాలు మాత్రమే పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు జంతువులు, పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు మొదలైన జంతువులుగా జన్మిస్తాడు. ఆ జన్మలలో ఆ కర్మ ఫలాల కారణంగా అనేక బాధలు, దుఃఖాలు అనుభవిస్తాడు, హింసించబడతాడు. ఈ జన్మలలో కర్మలు చేస్తున్న అవి అన్నీయు బుద్ధిపరంగా కాదు. అవి అన్నీయు కేవలం ప్రకృతి ప్రేరణలతో పరతంత్రంగా చేస్తాయి. ఈ జంతు జన్మలలో శరీరం, మనస్సు ఉన్నాయి కానీ బుద్ధి మాత్రం లేదు. కనుక ఈ జన్మలలో కూడా కేవలం కర్మఫలాలు అనుభవించడమే కానీ పరమాత్మను అందుకొనుటకు తగిన జ్ఞానాన్ని పొందే అవకాశం లేదు. కనుక భగవత్ సాక్షాత్కారానికి ఈ జంతు జన్మ కూడా ఉపయోగపడదు. ఇక పుణ్యపాప కర్మల ఫలాలు మిశ్రమంగా పక్వానికి వచ్చినప్పుడు ఆ జీవుడు మానవ జన్మనెత్తటం జరుగుతుంది. ఈ మానవ జన్మలో పుణ్యకర్మల ఫలంగా సుఖాలు మరియు పాపకర్మల ఫలంగా దుఃఖాలు అనుభవిస్తాడు.
అయితే ఇలా కర్మ ఫలాలను అనుభవించడం మాత్రమే కాక కొత్తగా కర్మలు చేసే అధికారం కూడా ఈ మానవ జన్మలోనే ఉంది. ఎందుకంటే స్వతంత్రంగా బుద్ధి అనే సాధనం ఉన్న జన్మ ఇది. కనుక పరమాత్మను అందుకోవటానికి తగిన కర్మలు చేసే అధికారం, జ్ఞానాన్ని పొందే అవకాశం ఉన్న ఈ మానవ జన్మ ఉత్తమోత్తమమైనది అని అన్నారు. ఈ మానవ జన్మ తీసుకోవడానికి జీవుడు 84 లక్షల జీవరాశులలో పుట్టి గిట్టిన తరువాత లభించే అపురూప జన్మ ఈ మానవ జన్మ. కనుకనే ఈ మానవ జన్మను జంతువునాం నరజన్మ దుర్లభం అని పెద్దలు తెలియజేశారు. ఇలాంటి ఈ అపురూపమైన, ఉత్తమోత్తమమైన మరియు దుర్లభమైన మానవ జన్మను పొందిన ప్రతి ఒక్కరూ దీనిని సార్థకం చేసుకోవాలి. వేరే జన్మలైతే ఏవో ఒకటి వస్తూనే ఉన్నాయి, కానీ ఎందుకు మనం ఈ విధంగా మళ్ళీ మళ్ళీ పుట్టవలసి వస్తుంది? పుట్టిన మన జన్మ లక్ష్యం ఏమిటి? జంతు జన్మలు పొందిన వాటి లక్ష్యం అయితే ఒకటే, అవి మానవ జన్మ పొందటానికి కర్మలను ఆచరిస్తూ ఉంటాయి. మరి మనిషిగా పుట్టిన మనం ఏమి చేస్తున్నాం? మన లక్ష్యం ఏమిటి అన్నది అంటే మానవ జన్మను పొందిన ప్రతి ఒక్కరూ దీనిని సార్థకం చేసుకోవాలి. సార్థకం చేసుకోవడం అంటే ఏమిటి అన్నది ఇక్కడ మనం తెలుసుకోవాలి. సార్థకం చేసుకోవడం అంటే ఏమిటి? సాధారణంగా మనం అంతా బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి, లేదా పెద్ద పెద్ద పదవులు చేపట్టాలి, బాగా సంపాదించి భార్య బిడ్డలతో సహా తను అనేక భోగాలు అనుభవించాలి. అయితే ఇక్కడ ఎవ్వరూ తాము కోరుకున్నట్లుగా జీవించలేకపోతున్నారు. ఎన్ని సుఖాలు భోగాలు అనుభవించిన ఈ మనస్సుకు ఏదో ఒక వెలితి ఉంటుంది. దీనికి కారణం మనం అనుభవించేవి ఏవి కూడా నిత్యమైన పరిపూర్ణమైన సుఖాలు కాదు. ఇవి అన్నీ అనిత్యమైన వస్తువుల ద్వారా వచ్చే సుఖాలు. నిత్యమైన, పరిపూర్ణమైన, శాశ్వతమైన సుఖం కావాలంటే నిత్య వస్తువు, పరిపూర్ణ వస్తువు, శాశ్వత వస్తువు ద్వారానే లభిస్తుంది. మరి ఏమిటది? ఆ నిత్యమైన వస్తువు ఏకమైన పరమాత్మ మాత్రమే. అంటే నిత్య వస్తువు ఏకమైన పరమాత్మ మాత్రమే, దానికి వేరుగా ఉన్న సర్వము అనిత్యమైనవే అని అర్థం. కనుక నిత్యమైన పరమాత్మతో ఐక్యత వలన లభించే సుఖం, ఆనందం అందుకునే వరకు మానవుడికి తృప్తి లేదు, అలాగే అసంతృప్తి తీరదు. అట్టి శాశ్వతానందాన్ని అందుకోవడమే జన్మను సార్థకం చేసుకోవడం అంటే. ఆ శాశ్వతానందాన్నే మోక్షం, ముక్తి అన్నారు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవి భగవంతునిలో ఐక్యం కావాలంటే ఇక్కడ చేసిన అన్ని కర్మలని సంపూర్ణంగా నిర్మూలించుకొని, అంటే ఆత్మస్వరూపుడైన నీవు వీటి అన్నిటి నుండి విముక్తిని పొందాలి.
ఈ విధంగా విముక్తిని పొందడమే ముక్తి అని కూడా అంటారు. దానికి సరి అయిన జన్మ ఈ ఒక్క మానవ జన్మ మాత్రమే. ఇది ఏ జన్మలలోనూ సాధ్యం కాదు. జంతు జన్మలలో అయితే మనస్సు మాత్రమే ఉంటుంది, కానీ వాటికి బుద్ధి ఉండదు. అందువలన మనం అజ్ఞానంతో, అవివేకంతో మరియు అవిద్యతో ఏర్పరచుకున్న ఈ కర్మ బంధనాల నుండి విముక్తి పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ మానవ జన్మే. ఈ మానవ జన్మలో మనిషికి దేవుడు ఒక ఆయుధాన్ని ప్రసాదించాడు. అది ఏ బుద్ధి. దీని ద్వారా శాశ్వతమైన, నిత్యమైన, సత్యమైన, నాశనం లేనిది ఏది అని గ్రహించి, అదేవిధంగా జ్ఞానాన్ని గ్రహించి, అంటే నేను ఎవరు, ఎందుకు పుట్టాను, ఎవరి కోసం రావలసి వచ్చింది, నా లక్ష్యం ఏమిటి, నా కర్తవ్యం ఏమిటి అని తెలుసుకొని మనసును అదుపులో పెట్టుకొని పరమాత్మ తత్వాన్ని, నిత్య సత్యమైన దానిని సంపూర్ణముగా తెలుసుకొని అదేవిధంగా ఆత్మానాత్మ వివేకాన్ని గ్రహించడమే జ్ఞానం అని అంటారు. ఎప్పుడైతే నీలో ఈ ధ్యాస అంటే దేవుని గురించి తెలుసుకోవాలని నీలో తపన మొదలవుతుందో అప్పుడు ఆ దేవుడే నీకు ఖచ్చితంగా మార్గాన్ని లేకపోతే ఒక మంచి సద్గురువును ప్రసాదిస్తాడు. ఇక్కడ సద్గురువును ప్రసాదిస్తాడు అంటే దేవుడు తెచ్చి నీ ముందర సద్గురువును పెట్టడు. నువ్వు ప్రయత్నించు, దానికి భగవంతుడు సహకారం అందిస్తాడు అని భావం. అంటే మనం అజ్ఞానంలో ఉంటూ కర్మలను ఆచరిస్తూ అన్నియు దుష్కర్మలే చేస్తే 100కి 100% మనం మానవ జన్మ పొందడం మాత్రం సాధ్యం కాదు. అన్ని చెడ్డ పనులే చేస్తే వాటి ఫలితాలను నీవు అజ్ఞానంతో ఏర్పరచుకున్న కర్మ బంధనములు ఒక సూక్ష్మ శరీరాన్ని ధరించి ఆ కర్మ ఫలితాన్ని నరకంలో అనుభవించి మళ్ళీ ఇక్కడ కర్మభూమిలో నీ జ్ఞాన సముపార్జన ఆధారంగా నీకు ఏదో ఒక జన్మ వస్తుంది. మరి సత్కర్మలు ఆచరిస్తే మానవ జన్మ ఎత్తవచ్చా అంటే ఎక్కువ శాతం మానవ జన్మ ఎత్తే అవకాశాలు ఉంటుంది. కానీ సత్కర్మలు చేస్తే వాటి ఫలితాలను నీవు అజ్ఞానంతో ఏర్పరచుకున్న కర్మబంధనములు ఒక సూక్ష్మ శరీరాన్ని ధరించి ఆ కర్మ ఫలితాన్ని స్వర్గంలో అనుభవించి మళ్ళీ ఇక్కడ ఈ కర్మభూమిలో నీ జ్ఞాన సముపార్జన ఆధారంగా నీకు జన్మ వస్తుంది. నీవు సత్కర్మలు ఆచరించి ఎంతో కొంత దేవుని గురించి తెలుసుకుని ఉంటే నీవు మంచి యోగుల కుటుంబంలో జన్మిస్తావు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ధ్యాన యోగంలో చెప్తాడు, అర్జున, ఎవరు అయితే నా జ్ఞానాన్ని గ్రహించి యోగాన్ని అనగా కర్మ, జ్ఞాన మరియు ధ్యాన పద్ధతిని అవలంబించి ఉంటారో వారికి ఇంకా ఏదైనా కర్మలు చేయాల్సిన విషయం ఉంటే వారికి ఖచ్చితంగా ఒక మంచి జన్మ, అది ఉన్నతమైన ఆధ్యాత్మిక కుటుంబంలో జన్మ వస్తుంది, అందులో ఏమాత్రం సందేహం ఉండదు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు.
అందుకే మనం ఈ మానవ జన్మ పొందినప్పుడు జీవిత సత్యాన్ని గ్రహించి సత్సాంగత్యం చేస్తూ సత్కార్యజీవనం సాగించాలి. మానవ సేవే మాధవ సేవగా భావించి అందరిలో దైవాన్ని చూస్తూ నీలో ఉన్న దైవాన్ని నీ పనులలో ప్రవర్తనలో చూపగలిగిన నాడు దేనికి ప్రలోభపడక జీవిస్తే తప్పక మోక్షాన్ని పొందుదురు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ అందజేస్తారని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.